Hi everyone, welcome back to NavaChaitanya Competitions YouTube channel. NavaChaitanya Competitions చక్కని క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే మనకు కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనము 6వ తరగతి సోషల్లోనే 4వ పాఠమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు భూస్వరూపాలు అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందుగా 1, 2, 3 ఈ 3 లెసన్స్ కూడా ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే మీకు డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్ అనేది షేర్ చేయబడుతుంది. మీరు అక్కడ వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఓకే, మరి దీనికంటే ముందుగా ఇంకా ఏంటి అంటే ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే నార్మల్ కాల్ ద్వారా కానీ కాంటాక్ట్ అయ్యి మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. జాతీయ గీతం. జాతీయ గీతం అనేది మన దేశం యొక్క విశిష్టతను, ప్రఖ్యాతిని వివరిస్తుంది. మరి జాతీయ గీతాన్ని రచించింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అదేవిధంగా రాష్ట్ర గీతం. రాష్ట్ర గీతం ఏది? మా తెలుగు తల్లికి మల్లెపూదండ మన ఏమంటారు మన రాష్ట్ర గీతం. మరి ఈ రాష్ట్ర గీతంలో వేటి వేటి గురించి వివరిస్తుంది అంటే మన రాష్ట్రంలోని నదులు, మన రాష్ట్ర సుసంపన్న వారసత్వం, నైసర్గిక భూస్వరూపాల గురించి తెలుపుతుంది. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నైసర్గిక భూస్వరూపం అంటున్నాం. అంటే భూమి ఉపరితలం అనేక రూపాలలో ఉండటాన్నే మనము నైసర్గిక భూస్వరూపం అంటాం. అంటే ఆయా ప్రాంతాలను బట్టి ప్రజల యొక్క జీవన విధానము, ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ భిన్నంగా ఉంటాయి. అంతే కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి కల్చర్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మనం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించేటప్పుడు మనము చాలా భూస్వరూపాలను చూస్తాం. అవి ఏంటి అంటే మైదానాన్ని చూడొచ్చు, పీఠభూముల్ని చూస్తాము, కొండ, పర్వతం, లోయ వంటి వివిధ రూపాలలో మనము గమనించవచ్చు. వీటినే మనం ఏమని పిలుస్తామంటే భూస్వరూపాలు అంటాం. మనకు ప్రధానంగా భూస్వరూపాలు అనేటివి 3 రకాలన్నమాట. అవి ఏంటి అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. ఓకేనా, ఇవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఒక్కొక్క దాని గురించి మనము ఇక్కడ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూస్వరూపాలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూస్వరూపాలు ఏంటి అంటే తూర్పు కనుమలు, దక్కన్ పీఠభూమి, తూర్పు తీర మైదానం. అంతే కదా, మనది ఇలా చూసుకుంటే ఈ కార్నర్లో మొత్తం ఏంటి తూర్పు కనుమలు ఉంటాయి, అదేవిధంగా తూర్పు తీర మైదానం ఉంటుంది. రిమైనింగ్ ఈ పార్ట్ అంతా ఏంటి దక్కన్ పీఠభూమి. అంతేనా.
నెక్స్ట్, భూస్వరూపాల ఎత్తు సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. ఫస్ట్ వచ్చేసి పర్వతాలు. పర్వతాల గురించి తెలుసుకుందాం. భూ ఉపరితలంపై సహజమైన అత్యధిక ఎత్తును కలిగినటువంటి ప్రాంతాలను పర్వతాలు అంటాము. పర్వతాల యొక్క కింది భాగం ఏమో విశాలంగా ఉంటుంది, పై భాగము చిన్న శిఖరాన్ని కలిగి ఉంటుంది. అంతే కదా, కింద భాగం విశాలంగా ఉండి పై భాగంకి వెళ్ళే కొద్దీ ఏమవుతుంది, చిన్న శిఖరాన్ని కలిగి ఉంటుంది. పరిసరాల కంటే ఇవి బాగా ఎత్తులలో, కొన్నిసార్లు మబ్బుల కంటే ఎత్తుగా ఉంటాయి. అంటే మేఘాలను దాటిపోయి కూడా ఏమంటారు హైట్ ఉంటాయంట, అంత హైట్ ఉంటాయంట. నెక్స్ట్ చూద్దాం, పర్వతాలపై ఎక్కువ ఎత్తుకు పోయే కొలది శీతోష్ణ స్థితి అనేది చల్లగా ఉంటుంది. మరి ఎత్తు పోయే కొద్దీ మనకు శీతోష్ణ స్థితి అనేది ఏమవుతుంది అంటే టెంపరేచర్ బాగా తగ్గిపోతుంది కాబట్టి చల్లగా ఉంటుంది అనమాట అక్కడ. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భూస్వరూపాల్లో ఎక్కువ భాగం ఉండేటువంటి భూస్వరూపాలు ఏంటి అంటే కొండలే అనమాట. కొండలు అనేవి మన ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా విస్తరించి ఉన్నటువంటి భూస్వరూపం. నెక్స్ట్ వచ్చేసి మనము పీఠభూముల గురించి డిస్కస్ చేద్దాం. పీఠభూములు అనేవి ఎలా ఉంటాయంటే ఎత్తుగా ఉండి సమతలంగా ఉండేటువంటి ప్రదేశాలు. అంటే ఇప్పుడు ఇలా చూసుకుంటే ఎత్తుగా ఉండి ఇట్లా పైకి వచ్చేలోపు సమతలంగా ఉంటది అనమాట. మనం ఇందాక పర్వతాల్లో ఏం చెప్పినాం, ఇట్లా శిఖర భాగం ఉంటది. బట్ ఇవి ఎలా ఉంటాయంటే ఇలా పైకి వచ్చే లోపల సమతలంగా ఉంటాయి, ఎత్తుగా ఉంటాయి. హైట్ ఏమో ఎత్తుగా ఉంటాయి, బట్ పైన చూస్తే మాత్రం సమతలంగా ఉండేటువంటి ప్రదేశాలను మనము పీఠభూములు అంటాం. పరిసరాల కంటే ఎత్తైన సమ ఉపరితలం గల బల్లపరుపు భూములు అంటాం వీటిని. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వైపులా నిటారుగా ఉండి సున్నితమైనటువంటి వాలును కలిగి ఉంటాయి. అంతేనా? చూడండి ఎంత నిటారుగా ఉన్నాయి, నిటారుగా ఉండి సున్నితమైన వాలును కలిగి ఉంటాయి. ప్రపంచంలో అత్యంత ఎత్తులోనున్న పీఠభూమిలో శీతోష్ణ స్థితి అనేది చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే శీతోష్ణ స్థితి కఠినంగా ఉంది అంటే ఆటోమేటిక్గా అక్కడ ఏంటి నివాస యోగ్యమైనటువంటి పరిస్థితులు అనేవి డెఫినెట్లీ ఉండవు, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తక్కువ ఎత్తులో ఉండేటువంటి పీఠభూమిలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పీఠభూముల మధ్య ఎత్తులో కొన్ని వందల మీటర్ల వ్యత్యాసం అనేది ఉంటుంది. అంటే ఒక్కొక్క పీఠభూముల మధ్య ఏంటి అంటే ఎత్తులో హైట్ వైజ్గా చాలా డిఫరెన్స్ ఉంటుంది అని చెప్తున్నారు. అగ్నిపర్వత మూలానికి చెందిన దక్కన్ పీఠభూమి భారతదేశంలోనే అతి ప్రాచీన పీఠభూమి కదా. మన ఆంధ్రప్రదేశ్లో కూడా దక్కన్ పీఠభూమి అనేది కొద్ది వరకు విస్తరించి ఉంది. అది దక్కన్ పీఠభూమి అనేది ఎలా ఏర్పడుతుంది అంటే అగ్నిపర్వత మూలానికి చెందినటువంటి పీఠభూమి అన్నమాట. రాయలసీమలో అధిక భాగం దక్కన్ పీఠభూమికి చెందినది. సాధారణంగా పీఠభూములు అనేవి వేటిని కలిగి ఉంటాయంటే ఖనిజ సంపదను కలిగి ఉంటాయి. ఎక్కువ భాగం గనులు అనేవి ఈ పీఠభూముల్లోనే కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? ఖనిజ సంపద, గనులు అనేవి మనకి ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి అంటే పీఠభూమిలోనే కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, మనకు ఉండేటువంటి ఖనిజాలు అనేవి సున్నపురాయి, మ్యాంగనీస్, రాతినార, ఇనుప ఖనిజం, బంగారు, వజ్రాలు, గ్రాఫైట్, డోలమైట్, క్వార్ట్జ్, సిలికా ఇట్లాంటి ఖనిజాలన్నీ కూడా మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే పీఠభూమి ప్రాంతాల్లోనే దొరుకుతాయి అన్నమాట. రీసెంట్గా మనకి గ్రూప్ 2లో క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని జొన్నవరం, కర్నూలు జిల్లా జొన్నవరం అనేటువంటి ప్రాంతంలో బంగారు గనులు అనేవి ఉన్నాయి. అయితే ఇది ఏ మండలానికి సంబంధించి అని చెప్పేసి అడిగినాడు. అంటే ఏ మండలం అంటే తుగ్గలి. ఓకే, తుగ్గలి మండలం. నెక్స్ట్ చూడండి, దక్కన్ పీఠభూమిని ఏమని పిలుస్తామంటే మనము లావా పీఠభూమి అంటాం. ఇక్కడ ఒక చిన్న చూడండి, ఇక్కడ మనం అగ్నిపర్వతం అనుకుంటే అగ్నిపర్వతంలో ఉండేటువంటి లావా వచ్చేసి ఏమైంది అంటే మొత్తం లావా బయటకు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి భూమి పైన మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. దక్కన్ పీఠభూమి ఏర్పడిన విధానం, అగ్నిపర్వతంలోని లావా మొత్తం బయటకు వచ్చేసి ఇట్లా నేల మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఆ స్ప్రెడ్ అయిపోయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలకు అది మెల్లగా మెల్లగా చల్లబడుతూ చల్లబడుతూ ఈ లావా అనేది ఏమైందంటే నేలగా మారిపోయింది. ఓకేనా? అందుకే ఏమని పిలుస్తామంటే మనం దక్కన్ పీఠభూమిని లావా పీఠభూమి అని పిలుస్తాము. అదేవిధంగా ఈ లావా పీఠభూమి అనేది ఏ పంటకు ప్రసిద్ధి అంటే పత్తి పంటకు ప్రసిద్ధి. ఎందుకు పత్తి పంటకు ప్రసిద్ధి అంటే ఈ దక్కన్ ఏమంటారు లావా పీఠభూమి ఏర్పరిచినటువంటి నేలలు ఏంటి అంటే నల్లరేగడి నేలల్ని ఏర్పరిచింది. సో నల్లరేగడి నేలలు ఆటోమేటిక్గా వేటికి ప్రసిద్ధి అంటే మనకి పత్తి పంటకు బాగా అనుకూలమైనటువంటి నేల అన్నమాట అది. ఓకేనా? సముద్ర మట్టం నుండి 4000 మీటర్ల నుండి 6000 మీటర్ల వరకు ఎత్తుగలటువంటి టిబెట్ పీఠభూమి అనేది ప్రపంచంలోనే అతి ఎత్తైన పీఠభూమి. మనకు పర్వతాలు అయితే జనరల్గా 6000 మీటర్ల కంటే ఎత్తులో ఉండేటువంటి వాటిని మనం పర్వతాలు అని పిలుస్తాం. ఇక్కడ వచ్చేసి టిబెట్ పీఠభూమి ఎంత హైట్ ఉందంట? 4000 మీటర్ల నుంచి 6000 మీటర్ల వరకు హైట్లో ఉన్నటువంటి ఎత్తైన పీఠభూమి. నెక్స్ట్ వచ్చేసి చోటా నాగ్పూర్ పీఠభూమిలో గల ఖనిజ నిల్వలు ఏంటి అంటే ఇనుము, బొగ్గు, మ్యాంగనీస్. ఓకేనా? చాలా ఇంపార్టెంట్. చోటా నాగ్పూర్ పీఠభూమిలో ఉన్నటువంటి ఖనిజ నిల్వలు ఏవి అంటే, అధికంగా ఉన్నటువంటి ఖనిజ నిల్వలు ఏవి అంటే ఇనుము, బొగ్గు, మ్యాంగనీస్. ఇక్కడ చూడండి, మనకి ఇది ఒక పీఠభూమి డయాగ్రామ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇదంతా వాలు, సున్నితమైనటువంటి వాలును కలిగి పైన చూడండి ఇదంతా సమతలమైనటువంటి ఉపరితలాన్ని కలిగి ఉన్నాయి. వీటిని ఏమంటాం మనము? పీఠభూములు అని పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మైదానాలు. మైదానాలు చూడండి, సముద్ర మట్టం నుండి గరిష్టంగా 200 మీటర్ల ఎత్తులో ఉండేటువంటి సమతలమైనటువంటి ప్రాంతాలను మనం మైదానాలు అంటాం. ఈ మైదానాలు అనేవి చాలా అనుకూలమైనటువంటి శీతోష్ణ స్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ జనసాంద్రత కూడా చాలా అధికంగా ఉంటుంది అన్నమాట. ఎక్కువ జనసాంద్రత కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ మైదానాలు అనేవి చాలా సారవంతమైనటువంటి నేలలు. మైదానాలలో ఉత్పాదకత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, చూడండి, రవాణా సౌకర్యాల నిర్మాణం అనువుగా ఉండటం వలన ఇండ్ల నిర్మాణానికి, పంటలు పండించుకోవడానికి మైదానాలు అనేవి చాలా అనుకూలంగా ఉంటుంది. జనాలు నివసించడానికి కూడా ఇది చాలా యోగ్యమైనది అన్నమాట. చూడండి, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధి పొందినటువంటి మైదానాలు ఏవి అంటే గంగా మైదానము, సింధు మైదానం, గంగా సింధు మైదానాలు. ఓకేనా. అదేవిధంగా ఇక్కడ రోడ్ల నిర్మాణం అనేది చాలా సులభమైనది. అదేవిధంగా మంచి ఉపాధిని ఇస్తుంది, జీవన ప్రయాణం కలిగి ఉంటాయి. ఇది మైదానాల గురించి. చూడండి, ఇక్కడ మనకి ఈ డయాగ్రామ్లో వేయడం జరిగింది. ఈ బ్రౌన్ కలర్లో ఉన్నదంతా ఏంటి అంటే మనకు దక్కన్ పీఠభూమి ప్రాంతం అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, ఈ గ్రీనిష్ ఉంది కదా, సముద్రపు అంచుల దగ్గర ఉండేటువంటి ఇదంతా ఏంటి అంటే మైదానం అన్నమాట, తీర మైదానం, మైదాన ప్రాంతం. ఇక్కడ మనకు కొంచెం థిక్ బ్రౌనిష్లో ఉంది కదా, ఈ థిక్ బ్రౌనిష్లో ఉన్నటువంటివన్నీ ఏంటి అంటే ఇవి కొండలు అన్నమాట. ఓకేనా. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ తూర్పు కనుమలు అంటాం. తూర్పు వైపు ఉన్నటువంటి వాటిని తూర్పు కనుమలు అంటాం. పశ్చిమ వైపు ఉన్నటువంటి వాటిని పశ్చిమ కనుమలు లేదా పడమర కనుమలు అని పిలుస్తాం. ఓకే, ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ యొక్క భూస్వరూపాలు. 28 రాష్ట్రాలలో ఆగ్నేయ దిక్కులో ఆంధ్రప్రదేశ్ అనేది కలదు. అదేవిధంగా ఇక్కడ తూర్పు తీర మైదానం అనేది ఉంది. ఈ తూర్పు తీర మైదానాన్ని, ఆంధ్రప్రదేశ్ యొక్క తూర్పు తీర మైదానాన్ని ఏమని పిలుస్తాం? సర్కార్ తీర మైదానం అని పిలుస్తాం. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క సరిహద్దులు వచ్చేసి ఉత్తరాన ఛత్తీస్గఢ్, ఒరిస్సా, దక్షిణాన తమిళనాడు, పశ్చిమాన తెలంగాణ, నైరుతిలో కర్ణాటక ఉంది. అదేవిధంగా తూర్పు భాగంలో మనకి బంగాళాఖాతం అనేది సరిహద్దులుగా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు ఎంత అంటే 972. అదేవిధంగా అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం ఏదంటే మనకి గుజరాత్. ఎంత అంటే 1024 కిలోమీటర్స్ ఉంది. సో ఇవి మీకు హయ్యర్ సెక్షన్కి వెళ్ళే కొద్దీ వస్తాయి. నెక్స్ట్ 2011 జనాభా ప్రకారం విస్తీర్ణంగా ఓకేనా? విస్తీర్ణ పరంగా వచ్చేసి 7వ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా వచ్చేసి 10వ పెద్ద రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ కూడా 7వ పెద్ద రాష్ట్రం కదా. అదేవిధంగా భారతదేశం కూడా విస్తీర్ణం పరంగా 7వ పెద్ద రాష్ట్రమే. సో రెండు మనకి 7 7. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాల్లో కోస్తా, రాయలసీమ అనేటువంటి రెండు ప్రాంతాలను కలిగి ఉంది. చూస్తుండండి, కోస్తా ఆంధ్ర అంటే ఏపీ తీరరేఖ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్నటువంటి 4 9 జిల్లాలను కోస్తా ఆంధ్ర అని పిలుస్తారు. ఇప్పుడైతే మనకి జిల్లాలు డివైడ్ చేయడం జరిగింది కానీ సో ఈ పాయింట్ కంటే మీరు ఏంటి ప్రస్తుతం ఎన్ని జిల్లాలు ఉన్నాయో దాని మీద ఫోకస్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి, కృష్ణా, గోదావరి, పెన్నా డెల్టాల వలన ఏర్పడిన సారవంతమైనటువంటి నేలలు మరియు అధిక జనసాంద్రత అనేది కలిగి ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, తీర మైదానాల్లో అంటే మైదానాల ప్రాంతాల్లో అత్యధిక జనాభా అనేది నివసిస్తుంది అని. సో అధిక జనసాంద్రతను కలిగి ఉంది. అదేవిధంగా రాయలసీమ చూసుకుంటే ఈ ప్రాంతం అంతా రాతి పొరలు, పొడి నేలలతో కూడినటువంటి 4 జిల్లాలు. జిల్లాల సంఖ్య ఇక్కడ తప్పుగా ఉంది, మీరు సరి చేసుకోండి. ఇక్కడ అల్ప మరియు అనిశ్చిత వర్షపాతం వ్యవసాయానికి అంతగా అనుకూలంగా కాదు అన్నమాట. అంటే ఇక్కడ తక్కువ కోస్తాంధ్ర వీటితో కంపేర్ చేస్తే రాయలసీమ ప్రాంతంలో వర్షపాతం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ వాళ్ళలాగా మనం పంటలు పండించలేం. ఎంతసేపు ఉన్నా వర్షాకాలంలో కానీ లేదంటే బోరు బావులు ఉన్న వాళ్ళు కానీ పంటలు పండిస్తారు అంతే తప్ప మనకు అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మనకి రాయలసీమలో కనిపించవన్నమాట. ఓకేనా? మనకి ఇక్కడ మామూలుగా కొత్తగా ఏర్పాటు చేసినటువంటి జిల్లాల ప్రకారం అయితే మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి. అందులో రాయలసీమకు సంబంధించి 8 జిల్లాలు ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ మనకు కోస్తాంధ్రకు సంబంధించినటువంటి జిల్లాలు అన్నమాట. ఓకేనా? ఓకే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క జిల్లాలు అనేవి చూడండి. ఏంటి అంటే అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, తిరుపతి, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు జిల్లా, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, Krishna, Eluru, west Godavari, doctor BR Ambedkar Konaseema జిల్లా, ఈస్ట్ గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం. ఇవన్నీ కూడా మనకి ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలు. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ మనకు చిత్తూరు కూడా.
నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పర్వతాలు లేదంటే కొండలు అని పిలుస్తాము. వాటి గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన ప్రాంతాలలో అత్యధిక భాగం కొండలు వరుసలుగానే ఉన్నాయి. అక్కడక్కడ కొండలు కొండల యొక్క వరుసలు 900 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో గల పర్వతాలతో కూడి ఉన్నాయి. వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, చిత్తూరు, కర్నూలు మరియు విజయనగరం జిల్లాలలో ఈ కొండలు అనేవి కలవు. వీటిని మనం ఏమని పిలుస్తాం అంటే తూర్పు కనుమలు అని కూడా పిలుస్తాం అన్నమాట. గోదావరి, కృష్ణా నదులు ఆంధ్రప్రదేశ్ నదులను రెండు భాగాలుగా విడదీస్తున్నాయి. అవి ఏంటి అంటే ఉత్తర దక్షిణ భాగాలుగా విడదీస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉత్తర భాగంలో ఉన్నటువంటి కొండల వరుసలు అనేవి ఎక్కువ ఎత్తైనవి. ఇవి దాదాపు సుమారుగా 1200 మీటర్ల సగటు ఎత్తులో పర్వతాలను పోలి ఉంటాయి. మరి ఎత్తైన శిఖరం ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన శిఖరం ఏది అంటే 1690 మీటర్లు ఎత్తుగల అరకు లోయలోని అరోమకొండ. ఓకేనా, దీన్నే జిందగడ అని కూడా పిలుస్తాం అన్నమాట. ఇదే మన రాష్ట్రంలో ఎత్తైన శిఖరం. అదేవిధంగా ఏంటి, దక్షిణ భాగంలో కూడా కొండలు అనేవి అక్కడక్కడ ఉన్నాయి. ఇవి వచ్చేసి పర్వత నిర్మాణాలను పోలి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వలన మరి ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని ముంపు మండలాలను ఏం చేసినారంటే ఆంధ్రప్రదేశ్లోకి విలీనం చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలు ఇవ్వడం జరిగింది. తూర్పు గోదావరిలో ఉండేటువంటివి ఏవేవి అంటే వరరామచంద్రపురం, కూనవరం, చింతూరు, భద్రాచలం. అదే పశ్చిమ గోదావరికి సంబంధించినవి అయితే బూర్గంపాడు, కుక్కనూరు, వేలేరుపాడు. ఓకేనా. ఇక్కడ మనకి కొండల పేర్లు అవి ఏ జిల్లాలో కలవో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్, టెట్లో చాలా సార్లు అడగడం జరిగింది. సో బాగా దీనిపైన ఫోకస్ చేయండి. యారాడ కొండలు మరియు అనంతగిరి కొండలు ఎక్కడున్నాయంటే విశాఖపట్నం జిల్లాలో గలవు. బైసన్ కొండలు మరియు పాపి కొండలు అనేవి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో గలవు. నెక్స్ట్ మొఘల్ రాజాపురం కొండలు, కొండపల్లి కొండలు వచ్చేసి ఎక్కడ ఉన్నాయంటే కృష్ణా జిల్లాలో కలవు. బేరం కొండ, నాగార్జున కొండ, అదేవిధంగా కోటప్ప కొండ అనేవి మనకు గుంటూరు జిల్లాలో కలవు. వెలికొండలు వచ్చేసి ఎస్పిఎస్ఆర్ జిల్లాలో కలవు. నల్లమల, ఎర్రమల కొండలు వచ్చేసి మనకు కర్నూలు జిల్లాలో కలవు. వెలికొండలు, పాలకొండలు వచ్చేసి మనకు వైఎస్ఆర్ కడప జిల్లాలో కలవు. శేషాచలం, హార్స్లీ కొండలు వచ్చేసి మనకు చిత్తూరు జిల్లాలో కలవు. పెనుకొండ, మడకశిర కొండలు వచ్చేసి మనకి అనంతపురం జిల్లాలో కలవు. ఇవి చాలా ఇంపార్టెంట్, బాగా ఫోకస్ చేయండి. ఇక్కడ మనం కొండలు అని చెప్తున్నాం కదా, ఈ కొండలన్నీ వేటితో నిర్మించబడినాయి అంటే ఏర్పడినాయి అంటే కాండలైట్ మరియు చార్నోకోయిట్ అనేటువంటి రాళ్లతో ఏర్పడినటువంటి కొండలు అనమాట. విశాఖ జిల్లాలో అరకు లోయ తూర్పు గోదావరిలో పాపికొండలు అనేవి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పర్యాటక ప్రాంతాలనే చెప్పవచ్చు. మరి లంబసింగి అంటున్నాం. లంబసింగి లేదా లమ్మసింగి ఇది ఎక్కడుందంటే విశాఖపట్నం జిల్లాలోని మన్యం ప్రాంతంలోని చింతపల్లి మండలంలో. ఓకేనా? ఇది ఒక మారుమూల ప్రాంతం. ఇది చలికాలంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఎక్కడ? అరకు లోయలో. అందుకే దీన్ని ఏమంటామంటే ఆంధ్ర కాశ్మీర్గా పిలవడం జరుగుతుంది. ఇక్కడ కొండ ప్రాంతాలలో నేలలు వాలుగాను ఎగుడు దిగుడుగాను ఉంటాయి. సామాన్యంగా ఇవి రాతి పొరతో కూడినటువంటి ఎర్ర నేలలు అనమాట. ఓకేనా? అదేవిధంగా ఏంటి అంటే ఇక్కడ పండించేటువంటి పంటలు ఏవంటే కాఫీ, తేయాకు తోటలు వంటి పానీయపు పంటలకి ఈ ప్రాంతం అనేది చాలా అనువుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోడు వ్యవసాయము, స్థల మార్పిడి వ్యవసాయము, లేదంటే దీన్నే జూమ్ వ్యవసాయం అని కూడా పిలుస్తాం. అంటే ఏంటి, వీళ్ళు ఏం చేస్తారంటే కొండ ప్రాంతంలో కానీ లేదంటే అడవుల్లో కానీ కొంత ప్రాంతాన్ని చెట్లు నరికేసి వాళ్ళు అక్కడ ఏం చేస్తారో పంటలు పండించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత భూసారం తగ్గగానే ఏం చేస్తారు, ఆ ప్రాంతం నుంచి మళ్ళీ ఇంకో ప్రాంతానికి పోయి మళ్ళీ చెట్లు నరికేసి మళ్ళీ అక్కడ పంట వ్యవసాయం అనేది చేస్తారనమాట. దాన్నే మనం ఏమంటాం, జూమ్ వ్యవసాయం, పోడు వ్యవసాయం, స్థల మార్పిడి వ్యవసాయం అని అంటాం. చూడండి, కొండ ప్రాంతాలలో పోడు వ్యవసాయం అనేది గిరిజన వ్యవసాయ పద్ధతి. ఈ పద్ధతిలో ప్రజలు అడవిలో కొంత ప్రాంతాన్ని చదును చేసి కొన్ని సంవత్సరాల పాటు పంటలు పండిస్తారు. భూసారం తగ్గగానే వేరే స్థానానికి మారిపోతారు. జొన్న, మొక్కజొన్న పంటలు అనేవి ఈ పద్ధతిలోనే పండిస్తారు. అటవీ ప్రాంతాల పెరటిలో మొక్కజొన్న, చిక్కుడు, సొరకాయ, మిర్చి వంటివి పండించడం జరుగుతుంది. ఓకేనా? గిరిజనులు వివిధ దుంపలు, గింజలు, ఆకుకూరలు సేకరించుటకు, చిన్న జంతువులను వేటడానికి అడవి పైన ఆధారపడతారు. ఈ ప్రాంతాలలో బావులు కానీ నదులు అనేవి ఉండవు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, కొండల దిగువన చిన్న వాగులలో సహజమైన నీటి ఊటల నుండి వీళ్ళు నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. ఓకేనా? వీళ్ళకి బావులు కానీ నదులు కానీ సోర్సెస్ ఉండవు కాబట్టి ఈ నీటి ఊటల నుంచి వాటర్ తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మట్టి, గడ్డి చే నిర్మించబడినటువంటి ఇల్లు, వీటినే మనం ఏమంటాము, కచ్చా ఇల్లు. అంటే అన్ని గుడిసెలు కచ్చా ఇల్లే కదా. కాబట్టి వీళ్ళ యొక్క నివాస ప్రాంతాలను ఏమంటామంటే మనం కచ్చా ఇల్లు అంటాం. మరి పక్కా ఇల్లు అంటే ఏంటి? సిమెంటు, కంకర, ఇసుక, ఇనుము వీటిని ఉపయోగించి కట్టుకునేటువంటి ఇల్లులని మనము పక్కా ఇల్లు అంటాం. చెంచుల గురించి చూద్దాం. వ్యవసాయ పూర్వ ఆర్థిక వ్యవస్థను ఆచరిస్తూ ఉండేటువంటి చెంచుల గిరిజన సమూహం అన్నమాట. ఇది ఒక గిరిజన సమూహం. అదేవిధంగా వీళ్ళని ఏమంటామంటే భారత ప్రభుత్వం వీళ్ళని నిర్దిష్ట హానికర తెగగా గుర్తించింది. వీళ్ళు చాలా డేంజర్ అని చెప్పేసి మరి మా భారత ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఈ చెంచులు ఎక్కడ ఉంటారు అంటే నల్లమల్ల అటవీ ప్రాంతంలో వీళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడెక్కడ ఉన్నారంటే వీళ్ళు కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో వ్యాపించి ఉన్నారు.
నెక్స్ట్ చూడండి, 1989లో శ్రీశైలంలో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. The Chenchus గ్రంథ రచయిత ఎవరంటే హైమన్ డార్ఫ్. ఈయన వాళ్ళ యొక్క చెంచుల యొక్క జీవన విధానాన్ని వాళ్ళతో పాటు ఉండి కొన్ని సంవత్సరాల పాటు ఉండి వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని తెలుసుకుని ఈ గ్రంథాన్ని రాయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పీఠభూముల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని పీఠభూమి ప్రాంతం దక్కన్ పీఠభూమిలోని తూర్పు భాగానికి చెందినది. రాయలసీమ ఈ ప్రాంతంలోనే కలదు. ఈ ప్రాంతంలో వర్షపాతం అనేది చాలా తక్కువ. అదేవిధంగా కరువు పీడిత ప్రాంతం. ఇక్కడ నేలలు అనేవి ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ నల్లరేగడి నేలలు, లాటరైట్ నేలలు, ఎర్ర నేలలు మరియు ఇసుక నేలలు అనేవి ఈ రకానికి చెందినవి. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా నల్లరేగడి నేలలు ఎక్కడున్నాయంటే కడప మరియు కర్నూలు జిల్లాల్లో నల్లరేగడి నేలలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ చౌడు నేలలు. చౌడు నేలలు అంటే ఏంటి అంటే ఇక్కడ వీటిలో సున్నము మరియు క్షార లవణాలు అనేవి అత్యధికంగా ఉంటాయి. కాబట్టి సున్నము క్షార లవణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది ఏంటి, ఆ నేల అనేది పంటలకు అనుకూలంగా ఉండదన్నమాట. నెక్స్ట్ చూడండి, గొట్టపు బావుల వలన భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే అక్కడ ఉండేది వాటర్ ఫెసిలిటీస్ చాలా తక్కువ. మళ్ళీ గొట్టపు బావులు వేయడం వల్ల ఏమవుతుంది, ఉన్నటువంటి భూగర్భ జలాలు కూడా ఇంకిపోయే ఛాన్సెస్, వాడుకోవడం వల్ల ఏమైపోతాయి, తగ్గిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భూగర్భ జలాలు అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట, రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతాల్లో జూన్ నుంచి నవంబర్ వరకు వర్షాకాలం ఉంటుంది. సో ఆ టైంలోనే పంటలు బాగా వేసుకుంటారు అనమాట. పంట అధిక దిగుబడి వచ్చేటువంటి కాలం ఏదంటే అదే. మిగతా రిమైనింగ్ టైంలో వేస్తారు కానీ వాళ్ళకు వర్షం అనేది అంత అనుకూలంగా లేదంటే వాటర్ ఫెసిలిటీస్ అన్ని లేవు కాబట్టి కొంచెం తక్కువ దిగుబడే చూస్తారు. వర్షం తక్కువ మరియు అంత నమ్మదగినదిగా ఉండదు. కరువు తరచుగా పునరావృతమయ్యేటువంటి ప్రక్రియ. ప్రభుత్వం కొన్ని మండలాలను కరువుకు గురి అయ్యే ప్రాంతాలుగా కూడా ప్రకటించడం జరిగింది. చూడండి, ఖరీఫ్ వర్షాకాలంలో ఒక పంట మాత్రమే పండుతుంది. రైతులు రాగులు, సాములు, అరికలు, కొర్ర, జొన్న వంటి చిరుధాన్యాలతో పాటు వేరుశెనగ, పప్పు ధాన్యాలను కూడా సాగు చేయడం జరుగుతుంది. సాగునీటి సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రమే వరి, చెరకు, పండ్ల తోటలను సాగు కూడా జరుగుతుంది. సో ఏమంటారు మనకి ఇది ఇంపార్టెంట్. సాగునీటి సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతాల్లో పండించే పంటలు ఏవి రాయలసీమ జిల్లాల్లో అంటే మనకి సారీ పీఠభూమి ప్రాంతంలో అంటే వరి, చెరకు, పండ్ల తోటలు. ఓకేనా? ఇక్కడ చూడండి, కొన్నిసార్లు జొన్న, కంది, మొక్కజొన్న పంటలను వేరుశెనగ చేల మీద పండిస్తారు. అదేవిధంగా భూసారం పెంచడానికి, తెగుళ్లను అరికట్టడానికి కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే గట్లను నిర్మించడము, సేంద్రియ వ్యవసాయ పద్ధతులను కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాటిస్తున్నారనమాట. అదేవిధంగా భూగర్భ జలాలు, వర్షపాతం.
తగ్గుముఖం పట్టడంలో అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు అనేవి బాగా నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. అట్లాంటి వాటిలో ఎగ్జాంపుల్ ఏంటంటే రాయదుర్గం, కళ్యాణదుర్గం అనేది ఈ నీటి కొరతను ఎదుర్కొంటున్నటువంటి ప్రాంతాల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ అన్నమాట. నెక్స్ట్ చూద్దాం ఆంధ్రప్రదేశ్లోని మైదానాలు. మనం మైదానాలు అంటే ఆల్రెడీ చెప్పినాం, కోస్తా జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. మన రాష్ట్రానికి ఉన్న ఉత్తరాన ఉన్నటువంటి శ్రీకాకుళం నుండి దక్షిణాన పులికాట్ వరకు ఈ తీర మైదానం ఉంది. దీన్నే కోస్తా తీర మైదానం అని కూడా పిలుస్తాం. అవక్షేపాల వలన ఏర్పడినటువంటి ఒండ్రు నేలలు ఉండటం చేత మైదాన ప్రాంతాలు వ్యవసాయానికి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. లోతైన సారవంతమైన నేలలు, చదునైన ఉపరితలం వలన పంట సాగులో యాంత్రీకరణకు అనుకూలంగా ఉంది. పశువుల దానాగా ఉపయోగించే గడ్డి భూములు కూడా ఉపకరిస్తున్నాయి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లోని గోదావరి, కృష్ణా నదుల డెల్టా మైదానాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. గోదావరి, కృష్ణా నదులు నిరంతరంగా అవక్షేపాలను మేట వేయడం వలన డెల్టా మైదానం అనేది ఇక్కడ ఏర్పడింది. నెక్స్ట్ వచ్చేసి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ మైదానం అనేది విశాలంగా ఉంటుంది. గుంటూరు జిల్లా మెట్ట ప్రాంతాలలో గల నల్లరేగడి నేలల్లో మిరప, పత్తి పంటకు అనుకూలం. డెల్టా మైదానాలు ఆహార ధాన్యాలకు గిడ్డంగుల వంటివి. అందుకే దీన్ని ఏమని పిలుస్తామంటే మనము దక్షిణ భారతదేశపు ధాన్యాగారం అని కూడా పిలవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది కేవలం 15 నుంచి 20 అడుగుల లోపే నీళ్లు లభ్యమవుతాయి. కాలువల ద్వారా సాగు చేయలేని మెట్ట భూములను బోరుబావి ద్వారా సాగు చేస్తారు. ఈ ప్రాంతాలలోని రైతులు కూరగాయలు, పండ్లు, పొగాకు మొదలగు వ్యాపార నగదు పంటలపై మొగ్గు చూపుతున్నారు. వరిని విస్తృతంగా పండిస్తారు. వర్షాకాల పంటలు ఖరీఫ్ గాను, శీతాకాల పంటను రబీగాను పిలుస్తాం. ఆంధ్రప్రదేశ్ తూర్పు తీర మైదానం కృష్ణా గోదావరి డెల్టాల్లో తప్ప శ్రీకాకుళంలోని వంశధార, నెల్లూరులోని పెన్నా డెల్టాలలో ఇరుకుగా ఉంటాయి. ఓకేనా? కొల్లేరు అనేది మంచినీటి సరస్సు. ఇది వచ్చేసి ఎక్కడుంది అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. పులికాట్ అనేది ఉప్పు నీటి సరస్సు. ఇది ఎక్కడ ఉంది అంటే మనకు నెల్లూరు జిల్లాలో. ఇక్కడ తూర్పు గోదావరి అని ఇచ్చినాడు, తప్పు, నెల్లూరు జిల్లాలో గలదు పులికాట్ సరస్సు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి నగదు వ్యాపార పంటలు, వీటిని వాణిజ్య పంటలు అని కూడా పిలుస్తాం. ఉదాహరణకు వేరుశెనగ, పసుపు, చెరకు, పొగాకు. ఆహార పంటలు మనం తినడానికి యూజ్ చేసేటువంటి పంటలు అన్నమాట. అవి ఏవి అంటే వరి, చిరుధాన్యాలు, కూరగాయలు. నెక్స్ట్ వచ్చేసి ఆక్వాకల్చర్ అంటే ఆహారం కొరకు జలచరాలను పెంచుటను, లేదంటే వాటి యొక్క సాగునే మనం ఏమంటాం అంటే ఆక్వాకల్చర్ అంటాం. ఎగ్జాంపుల్ రొయ్యలు, చేపలు, పీతలు.
జీవన విధానాలలో వైవిధ్యత. భౌగోళిక మరియు శీతోష్ణ పరిస్థితులు ఒక ప్రాంతం యొక్క ఆర్థిక కార్యకలాపాల యొక్క ప్రభావాన్ని చూపుతాయి. మైదానంలోని ప్రజలు వ్యవసాయంపై ఆధారపడితే తీర ప్రాంత ప్రజలు చేపలు పట్టడం ప్రధాన వృత్తిగా మలుచుకుంటారు. మైదాన ప్రాంతాల్లో వ్యవసాయేతర పనులు అనగా బుట్టలు అల్లడం, చేపలు పట్టడం, పందుల పెంపకం, కోళ్ల ఫారాలు, రైసు మిల్లులు పనిచేయడం ఇలాంటివన్నీ కూడా వాళ్ళ యొక్క వృత్తులుగా వీళ్ళు ఎంచుకోవడం జరిగిందన్నమాట. అదే పీఠ భూమి ప్రాంతాల్లో అయితే ఇక్కడ వ్యవసాయానికి అంత అనుకూలంగా లేదు కాబట్టి ఇక్కడ గొర్రెల పెంపకం, బొగ్గు కాల్చడం, సిమెంటు ఇటుకల తయారీ అనేది వాళ్ళ వృత్తులుగా వీళ్ళు ఇక్కడ ఎంచుకుంటారనమాట. తర్వాత ప్రాంతాల్లో ఉండేటువంటి కొన్ని అంశాలు చూద్దాము. గిరిజనులు బుట్టలు, చేటలు, దోనెలు తయారు చేసి మార్కెట్లలో అమ్ముతారు. గిరిజనులు వారికి మాత్రమే ప్రత్యేక భిన్న సంస్కృతి కలిగి ఉంటారు. వారు ఉపయోగించే అడవులు వారు నాశనం చేసుకోరు. అడవిలో స్వేచ్ఛగా నివసించడానికి ఇష్టపడతారు. ఓకేనా? ఇది మరి ఇవాల్టి లెసన్లో ఉన్నటువంటి మెయిన్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bye bye.